సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు తెలుగు రాష్ట్రాల్లో సొంత ఊళ్లకు పయనమయ్యే వారి సంఖ్య ఎక్కువగానే ఉంటుంది వీరి అవసరాన్ని ఆసరాగా చేసుకుని ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు ముక్కుపిండి మరీ టికెట్ దాడులు వసూలు చేస్తున్నారు దీనిపైన అనేక ఫిర్యాదులు అందడంతో రంగంలోకి దిగిన రవాణా శాఖ అధికారులు ప్రైవేటు ట్రావెల్స్ పై కొరడా జుల్పించారు విశాఖ జిల్లా అగనంపూడి టోల్ ప్లాజా వద్ద కాజ్వాక ప్రాంతీయ రవాణా శాఖ అధికారులు మెరుపుదారులు నిర్వహించారు రవాణా శాఖ ఇన్స్పెక్టర్లు సత్యం నాయుడు సృజనల ఆధ్వర్యంలో ముమ్మరు తనిఖీలు చేపట్టారు దూర ప్రాంతాల నుంచి విశాఖలోకి ప్రవేశించే బస్సులను ఆపి తనిఖీలు నిర్వహించారు ప్రయాణికుల వద్ద నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న రెండు ప్రైవేటు బస్సులు అధిక లోడు కలిగిన మరో ఐదు బస్సుల పైన ప్రయాణికుల వివరాలు చెప్పే ఛార్జీ లేని బస్సుల పైన కేసులు నమోదు చేశామని తెలిపారు మరో వారం రోజుల పాటు దాడులు ఈ దాడులు కొనసాగుతాయంటూ వెల్లడించారు విశాఖపట్నం గారి ఆదేశాల మేరకు పండగ సందర్భంగా కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సెస్ అన్నీ కూడా ఇక్కడ విజయ విజయవాడ హైదరాబాద్ నుంచి లేకపోతే వేరే వేరే ఊర్ల నుంచి వచ్చే బస్సులు మన వైజాగ్ మీదుగా వెళ్తూ ఉంటాయి కాబట్టి శ్రీకాకుళం విజయనగరం అలాంటి ఆ ఊర్లకు వెళ్తూ ఉంటాయి కాబట్టి వాటికి ఎక్స్ట్రా ఫేర్స్ అవి ఏమైనా కలెక్ట్ చేస్తున్నారా లేదా వాటి మీద చెకింగ్ నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు సో దాని బట్ దానికోసం మేము ఇక్కడ గాజువాకా టీం ఇక్కడ అగ్నంపూడి టాల్ గేట్ దగ్గర చెకింగ్ చేస్తున్నాం సో అదే ఈరోజు పది కేసులు నమోదయ్యాయి ఈ బసెస్ మీద దాంట్లో ఎగ్జాబిటెంట్ ఫేర్స్ ఇంకా మెర్చెండైజ్ గూడ్స్ ఏమైనా క్యారీ చేస్తున్నారా అవి చెక్ చేసి రాసాం వారం రోజుల పాటు ఈ కేసులు అదే చెక్